తాడిపత్రి కార్యకర్తలారా, మనకు శత్రువు పెద్దారెడ్డి, వైయస్సార్ కార్యకర్తలు కాదు. మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు. మేము లీగల్గానే పోతున్నాం. రమేష్ మీద లీగల్గా పోయినాం, ఫయాజ్ బాషా లీగల్గా పోయినాం, నాగిరెడ్డి మీద లీగల్గా పోతున్నాం, ఏమి బంగారు షాపు వాళ్ళ మీద లీగల్గా పోయినాం. కనీసం మేము ఎందుకు లీగల్గా పోతామంటే మంచిది కాదు. ఎట్లంటే అది కొట్టకూడదు, ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు, ప్లాన్ లేదు, అయినా కానీ లీగల్గా పోతానా. ఈ పొద్దు ఎవరెవరు వచ్చినారో నా దగ్గర కొన్ని ఫోటోలు ఉన్నాయి. మా కార్యకర్తలు ఏమంటారు, మేము తొందరలో వస్తాం, రఫా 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 రఫా, మేము జైలు కట్టేయాల రే పొద్దు నుంచి రఫా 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 అని వాడి వాడి కోసం వచ్చిన వాళ్ళకి మాకు వేరే వాళ్ళతో అవసరం లేదు. చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తా. నేను ఇన్ని రోజులు వద్దప్ప బాగుందాం, అవసరం లేదు ఫ్రాక్షన్ అని నేనంటే ఈడు హీరో గాడు వస్తాడు, లే వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫా రఫా రఫా. ఏం చేస్తారా? మేమే సరెండర్ అవుతామంటున్నారు, మేమే సరెండర్ అవుతామంటున్నారు. మా ఇండ్ల కాడికి వచ్చి మా వన్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది. నాలుగు సంవత్సరాలు ఉంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకల్లారా ఏమేం మాట్లాడతారా? నోరు మూసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను, మీ గురించి ఒక్క రోజు మాట్లాడలే. మీరు వద్దు, మాకొద్దు. ఏం కార్యకర్తలు ఉండాలా, ఆ దిక్కు ఈ దిక్కు ఉండాలా? పొద్దున్నే చూడండి మా వాళ్ళు, నేను ఎట్లా గట్టిగా పట్టుకొని కూర్చున్నా, నేను కూడా ఊరు పోతానన్నా, నేను టూర్ పోతానా, నాకేం సంబంధం లేదు. రఫా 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 మీరు నాలుగు సార్లు అన్నారు. పొద్దున్నే చూడండి, పొద్దున్న చూడండి. అందుకే నన్ను ఊరికి పంపిస్తాను. పోతున్నా వాని దగ్గర వచ్చి వానికి సాయం చేసిన వాళ్ళకంతా మేము రఫా రఫానే.